ఫ్రెండ్స్ ఇగో ఇవి మొత్తము కడుక్కోవడానికి చూపిమని చెప్పారు కదా. ఇగో పీస్, ఇది కొబ్బరి నార, కొబ్బరి పీస్ ఉంటుంది. అయితే సబ్బు సబ్బు పెట్టుకొని వీలైతేనేమో మీ దగ్గర బూడిద ఉంటేనేమో బూడిది వాడుకోండి, లేకపోతే సబ్బు మాత్రమే పీస్ తోటి అంతే. ఇగో ఇట్లా నేను నానబెట్టి పెట్టిన తర్వాత ఇది మొత్తం కడకపోయింది. తర్వాత ఇట్లా కొంచెం మామూలుగా రుద్దుతేనే పోతుంది. మీరు వండుకునేటివి ఏవైనా సరే ఫస్ట్ మట్టి పాత్రలలో మొత్తం వండిన తర్వాత ఇవి అయిపోయినాక మొత్తం నానబెట్టి పెట్టుకుంటేనే ఈజీగా కడగనికి అవుతుంది. తోమిన తర్వాత ఇక నేను అన్ని తోమినాక కడుక్కుంటా అని అనుకుంటే మొత్తం సరుపు అదంతా దానికి మొత్తం ఇంకుతుంది, గుంజుతుంది. కాబట్టి మళ్ళా మొత్తం కుండలన్నీ ఖరాబ్ అవుతాయి కాబట్టి బూజు బూజు అవుతుంది. మొత్తం వండినా కానీ ఏదో స్మెల్ వచ్చినట్టు అనిపిస్తుంది. ఎంబడే ఒకటి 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 కడుక్కొని ఎంబడే కడుక్కోవాలి. నేను పొయ్యి మీద వేసినందుకు ఇట్లా మొత్తం మసి అనేది వచ్చింది. ఇట్లా మొత్తం ఎంబడే కడుక్కోవాలి. మళ్ళీ రుద్ది కడుక్కుంటే వాసన అది ఏమి ఉండదు. చాలా రోజులు కూడా వాడుకుంటే వేడి నీళ్ళు పోసి, లేకపోతే పొయ్యి మీద మామూలుగా గరం చేసుకుంటా చేసుకుంటుంటే ఆయిల్ ఆయిల్ జిడ్డు జిడ్డు మొత్తం బయటకు వస్తుంది. తర్వాత సర్పుతో నీట్గా కడుక్కోవాలి. ఇంకా ఇక్కడ ఉన్న మొత్తం ఇట్లా తోముకొని పెట్టుకున్నాయి మొత్తం. కొంచెం లేట్ అయ్యి కడిగినామనుకో మొత్తం బూజు బూజు అనిపిస్తుంది. మొత్తం ఇట్లా కడుక్కోవాలి. ఇంకా ఇంకా కొందరేమో నిమ్మకాయ వేయాలి, ఇక పిండి వేయాలి, అది ఇది అని అంటారు. పిండి నిమ్మకాయ అవన్నీ ఏం అవసరం లేదు. ఎంబడ కడుక్కుంటే ఇంకా బూజు ఏమి ఉండదు. ఇంకా దానికి సర్పు ఇంకా బూడిద అదంతా ఏమి ఇంకా అయిపోతుంది. తొమ్మిది ముంగలు అయితే కొద్దిసేపు నీళ్ళు పోసి పెట్టినామనుకో నానుతుంది, తొందరగా వెళ్ళిపోతుంది. ఇంకా ఇట్లా మొత్తం నాన్ ఇట్లా ఉన్నదాన్ని మొత్తం చాయ్ ఇది మొత్తం ఇట్లా ఉన్నదాన్ని నానిపినాక ఇట్లా అంటే మొత్తం చేతితో పోయినాక పీసుకొని రుద్దితే పోతుంది. ఇంకా ఇంకా ఇలా మొత్తం అయితే సర్పుతో మాత్రమే తోముకుంటున్నాను నేను, ఎందుకంటే ఇంకా అది అక్కడ ఇదేమో అంత స్మూత్గా ఉండవు, న్యాచురల్ కాబట్టి ఇవి రఫ్గా ఉంటాయి, కొద్దిగా రఫ్గా ఉంటాయి కుండలు. అందుకని నేను లోపల సైడ్ ఏం యూజ్ చేయను అన్నట్లు బూడిది సబ్బే పెట్టుకుంటున్నా. సర్పు ఉంటే సర్పు, సబ్బు ఉంటే సబ్బు. బయటి సైడ్ ఏమో బూడిద పెట్టుకుంటే ఉన్న నలుపు మొత్తం పోతుంది, అని కొంచెం కొద్దిగానే పోతుందని బూడిది బయట సైడ్ బూడిది పెట్టుకుంటున్నా. ఇంకా పెట్టి తోమాలి. ఎన్ని రోజుల నుండి ఈ రోజు వీలైంది ఫ్రెండ్స్, అందుకని ఇంకా చూపిస్తున్నా. ఇంకా బయట సైడ్ బూడిద పెట్టి తోమితే కొంచెం మొత్తం నలుపు అనేది పోతుంటది, అది మరీ అంత మొత్తం పోదు, ఎందుకంటే మట్టి కుండలు కాబట్టి పోవు. ఇంకా లోపల సైడ్ అయితే సర్పు పెట్టినాం కాబట్టి రుద్ది రుద్ది కడగాలి. ఒక నెల రోజులు, వారం రోజులు, పదిహేను రోజులు వాడుకున్న తర్వాత వేడి నీళ్ళు పోసి బాగా మసలబెట్టి మళ్ళీ వాడుకుంటే సరిపోతుంది. అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, వీటి గురించి అయితే తోమడం అయితే చూపించిన కదా. ప్రతి ఒక్కరికి షేర్ చేసి లైక్ చేయండి, తప్పకుండా లైక్ షేర్. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. ఇవి మొత్తం వాటర్ గ్లాసులు, టీ గ్లాసులు, ఆ పెరుగుకి సాంబార్ అవి వేసుకోవడానికి. ఇదైతే మేము కర్రీ చేసుకునేది, మొన్న తీసుకున్న. ఇవి ఫ్రెండ్స్ మా వంట పాత్రలు. నేను చిన్నది పప్పు చేసేది పగిలిపోయినందుకు మళ్ళీ నేను ఇది కొత్తగా తీసుకున్నా. కొత్తగా తీసుకుంటే కూడా ఏం చేయాలంటే ఇవి మామూలుగా కొద్దిసేపు ఒక అరగంట సేపు నీళ్లు పోసి పెడితే అయిపోతది. రోజులు రోజులు ఏం నానబెట్టే అవసరం ఏం లేదు. మళ్ళీ ఏం చేస్తారంటే కొత్తగా తీసుకున్న వాళ్ళు ఇప్పుడు వీడియోలలో చూపిస్తారు, ఒక నైట్ మొత్తం నానబెట్టి నానబెట్టి మళ్ళీ ఎండలో పెట్టి దానికి ఆయిల్ అనేది రుద్దుతుండ్రు. నేను రెండు మూడు వీడియోలలో చూసిన, అట్లా ఆయిల్ రుద్దకూడదు. ఆయిల్ రుద్దడం వల్ల ఏమవుతుంది అంటే వేడి పైన పెట్టినామనుకో ఆ ఆయిల్ కొద్దిగానే ఉంటది కాబట్టి అంటూ అంటూ లేక మనం రుద్ది ఉంటాం కదా, అది అనేది మొత్తం వేడి అయ్యి ఈయనే క్రాక్స్ వస్తుంటది. ఎందుకోసం అంటే ఇక్కడ మొత్తం పరెల్లాగా వస్తుంది మొత్తము. అట్లా ఆయిల్ అనేది రుద్దకూడదు. రుద్దకుండా మామూలుగా వాడుకోవాలి అంతే. మనం బొగన్లు ఎట్లా వాడుకుంటామో అట్లా వాడుకుంటే అయిపోతది.
ఆయిల్ అయితే రుద్దకూడదు. పొద్దున్న నైట్ మొత్తం నానబెట్టే అవసరం లేదు. కొద్దిసేపు నీళ్ళు పోసి పెడితే అయిపోతుంది. ఎందుకంటే ఆయిల్ గుంజకుండా నానబెట్టిన కన్నా నీళ్ళుల్లా ఆయిల్ మాత్రం పక్కా గుంజుతుంది. మళ్ళా తర్వాత మీరు వాడుకోంగ వాడుకోంగ ఒక నెల రోజుల తర్వాత ఒక కుండ మాత్రమే పొయ్యి పైన పెట్టి మామూలుగా గరం చేస్తా ఉండండి. మీరు ఎంత ఆయిల్ ఉందో అంత మొత్తం చెంచా వరకు అయితే వస్తది. నేను మొన్న చూసిన పెట్టి కొద్ది కొంచెం లేట్ అయింది అని చెప్పి అట్లనే పొయ్యి మీద వేడి అయితేనే ఉంది, ఆయిల్ మొత్తం దాంట్లోకి వచ్చింది. ఆయిల్ ఆయిల్ అని ఎక్కడికి వెళ్ళి వచ్చింది అనుకున్నది, వేడి మొత్తం అయినాక ఆయిల్ మొత్తం బయటకు వదిలేసింది అట్లా. ఓకే ఫ్రెండ్స్, తోమడం అయితే మీ డౌట్ అయితే క్లియర్ అయింది కదా. Okay friends, bye.